హాయ్ అండి. ఇవాళ పిల్లల కోసం పిజ్జా అయితే చేశాను. స్నాక్స్ టైంలో ఈవినింగ్ అనమాట. చాలా ఈజీగా చేసేసానండి. కానీ ఎలా వస్తుందో ఏంటో అని ఫస్ట్ టైం చేయడం కదా, అందుకని పెద్ద క్లియర్గా వీడియో అయితే తీయలేదు. అందులో పిల్లలు ఉంటే ఇంట్లో ఎలా ఉంటుందో చెప్పండి. ఇంక పిజ్జా అనేటప్పటికి నాకు చుట్టూరు తిరుగుతూనే ఉన్నారనమాట. మధ్య మధ్యలో దూరిపోతూ అక్కడికి వీడియో తీశాను. గందరగోళం కింద వచ్చింది. ఒక్కొక్కడు రావడం చూసి వెళ్ళడం అనమాట. ఇంకా పిజ్జా అయితే బాగా వచ్చింది. నెక్స్ట్ టైం అయితే క్లియర్గా చెప్తాను. ఏంటంటే పిజ్జా అంటే కంపల్సరీ కొన్ని ఐటమ్స్ ఉండాలి అని చెప్పి నేను అనుకునేదాన్ని. ఇంకా అసలు దాని జోలికి కూడా వెళ్ళేదాన్ని కాదనమాట. అవన్నీ తెచ్చుకునే అన్ని పాటలు ఎవరు పడతారులే అని చెప్పి చెయ్యాలి అన్న ఆలోచన కూడా పెట్టుకునేదాన్ని కాదు. కానీ ఇంట్లో చీజ్ ఉంది, సరదాగా ట్రై చేద్దామని చెప్పి గోధుమ పిండితో ట్రై చేసామండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలైతే సూపర్ ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇంట్లో ఉండేవాడితోనే సింపుల్గా చేసుకున్నాం అనమాట, ఎటువంటి హడావిడి లేకుండా. నెక్స్ట్ టైం అయితే తప్పకుండా రెసిపీ షేర్ చేసుకుంటాను. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చుగా. Please bye.